మెదక్ జిల్లా కొల్చారం మండలం వెంకటాపూర్ గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయ అనువంశిక ధర్మకర్త పట్వారి ప్రసాదరావు ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి అభిషేకం, అర్చన, అలంకరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా కొలచాల కృష్ణశర్మ మంత్రోచ్చరణల మధ్య ఘనంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం పట్వారి ప్రసాద్ పంతులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తామని, మొదటి రోజు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, రెండవ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం, గోపాల కాలువలు నిర్వహిస్తామని తెలిపారు. వెంకటేశ్వర స్వామి దీవెనలతో మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు, వెంకటాపురం గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పట్వారి ప్రసాద్ పంతులు, శ్రీనివాస్ శర్మ, కృష్ణ శర్మ, హైదరాబాద్ నుండి రాఘవేంద్రరావు, నిజాంపేట నుండి అన్నారావు, మండలంలోని నాయకులు నాయని వెంకట్ గౌడ్, గజని, మండలం బీజేపీ పార్టీ అధ్యక్షులు దయాకర్ గౌడ్, పోతంశెట్టిపల్లి మాజీ సర్పంచ్ ఏడుపాయల డైరెక్టర్ యాదాగౌడ్, గౌరీశంకర్, ధన్రాజ్, నర్సింహులు, యాదయ్య, వెంకటాపూర్ మాజీ సర్పంచ్ నెల్లికిష్టయ్య, వెంకటాపూర్ గ్రామ ప్రజలు, యువకులు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కొల్చారం మండల్ వెంకటాపూర్ గ్రామంలో ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి ఇక్కడ 2 రోజులు బ్రహ్మోత్సవాలు జరపడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు ఆదివారం రోజున శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణం చాలా వైభవంగా జరిగింది. వెంకటాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా ఈ కళ్యాణంలో పాల్గొని అత్యంత ఉత్సాహంగా ఈ వెంకటేశ్వర కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. కోలచాల కృష్ణ శర్మ ఆధ్వర్యంలో ఇక్కడ అనువంశిక ధర్మకర్త పట్వారి ప్రసాదరావు ఆధ్వర్యంలో ఈ వెంకటేశ్వర కళ్యాణం చాలా వైభవంగా చేయడం జరిగింది. ఈ వెంకటేశ్వర కళ్యాణానికి చాలామంది అతిథులు వివిధ గ్రామాల నుంచి కూడా వచ్చిండ్రు. వాళ్ళందరికీ కూడా వెంకటాపూర్ గ్రామ ప్రజల తరపున, మా తరపున మేమందరం కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈసారి తప్పకుండా ఈ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల అన్ని గ్రామాలలో సర్వే జనా సుఖినో భవంతు, అన్ని గ్రామాలలో కూడా మంచి వర్షాలు పడి పుష్కలమైన పంటలు పండి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, ఆ వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రులు కావాలని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దీనికి మన ముఖ్యమైనటువంటి విశేషం ఏంటంటే ఈ గ్రామ రఘువీర్ గారు, ఈ పోతంశెట్టిపల్లి గ్రామస్తులు, ఈరోజు ఆయన వెండి వెంకటేశ్వర స్వామికి వెండి కిరీటాన్ని కూడా బహుకరించడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. మేము వెంకటాపూర్ గ్రామ ప్రజల తరపున ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరికీ సర్వే జనా సుఖినో భవంతు. ఆ వెంకటేశ్వర స్వామి అందరికీ మంచి ఆశీస్సులుంచి అందరినీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్ల చేయాలని ఆశిస్తూ అందరికీ కూడా ఈ కళ్యాణానికి సహకరించినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా చాలా కష్టపడి పనిచేసిండ్రు. నిన్న రాత్రి పగలు నిద్ర లేకుండా 2-3 రోజులు కూడా ఈ గ్రామ యువకులు కానీ పెద్ద మనుషులు కానీ చాలా చాలా కృషి చేసింది. వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని విజయవంతంగా నిర్వహించగలిగినాం. అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇది ఇట్లనే మనం చేద్దాం, ఇట్లనే ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు. నేను గ్రామ సర్పంచ్ కిష్టయ్య గారికి కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తాను. చాలామంది నాయకులు కూడా వచ్చిండ్రు, చాలా సంతోషం. ఇట్లనే మనం ఈ కళ్యాణాన్ని తప్పకుండా జరుపుకుందాం. వారి ఆశీస్సులు ఇక్కడ గురుస్థానం వీళ్ళు నాకు కృష్ణ శర్మ కానీ శ్రీనివాస్ శర్మ వాళ్ళు తప్పకుండా మనకు చాలా సహకరిస్తూనే వచ్చింది. తప్పకుండా మనం వారి ఆశీస్సులతోని, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోని మనం ఇట్లనే ముందుకు వెళ్దాం. అందరం మంచి ఆయురారోగ్యంతో ఐశ్వర్యంతో ఉందామని ఆశిస్తూ.